జై శ్రీరామణి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చెన్నైలో ఒక నవ వధువు ఎంత దారుణంగా పురుగుల మందు తాగి చనిపోయిందో మనం చూసాం. కారులో వెళ్ళి పురుగుల మందుకు తీసుకుని తాగేసి రోడ్డు మీద ఎంతోసేపు ఆ కారు ఉంటే జనాలు గుర్తించి పోలీసులకు ఇన్ఫామ్ చేస్తే ఆ కారుని తీసుకెళ్ళి పోలీసులు ఎంక్వైరీ చేస్తే ఇలా కొత్తగా పెళ్ళైంది, బట్టల వ్యాపారస్తుడు కూతురు, పెళ్లి చేస్తే 2 నెలలు అత్తగారింటి బాధలు భరించలేక చనిపోయింది అని చెప్తున్నారు. చూసారా అండి? వోల్వో కారు 80 లక్షలు, కోటి రూపాయల బంగారం, కట్న కానుకలు, గ్రాండ్ పెళ్ళి, పిల్లని గొప్పగా చదివించుకున్నారు, 24-25 ఏళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. కానీ జరిగింది ఏంటండి? అత్తగారింటికి వాళ్ళ వేధింపులకు ఒక ఆడపిల్ల బలైపోయింది. నాకు ఎప్పటి నుంచో అనిపిస్తూ ఉంటుందండి, బాగా చూసుకుంటామన్న ఇంటికేమో వాడికి డబ్బులు లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పి పిల్లనివ్వరు. కోడల్ని బాగా చూసుకోవాలనుకున్న వాళ్ళ ఇంటికేమో గయ్యాళ్ళు కోడళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లకే కేసులు తిప్పుతూ ఉంటారు. ఇవి జరుగుతున్నాయి ఈ రోజుల్లో. ప్యాకేజీలున్న పెళ్ళికొడుకు కావాలనుకుంటున్నాం, బాగా డబ్బున్న వాళ్ళు కావాలనుకుంటున్నాం. మనం కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా పిల్లలు సుఖపడతారు అని మనం తీసుకెళ్ళి ఇస్తున్నాం. కానీ 1కి 4 సార్లు ఎంక్వైరీలు చేసుకునే ఆడపిల్లల్ని ఇవ్వండి దయచేసి. ఆడపిల్లలకు ఇంకోటి చెప్పండి, మేమందరం అడ్జస్ట్ అయ్యామమ్మా, ఎన్నో కష్టాలు పడ్డాం. ఆడపిల్లల్ని కష్టాలతో చూపిస్తూ పెంచితే వాళ్ళకి అర్థమవుతుంది. చేయి కాలంగానే తండ్రి, ఏయ్ దానికేం అవసరం, నా గారాల కూతురు, నేను కోట్లు సంపాదిస్తాను దానికోసమే, దానికేం అవసరం వంట చేయటానికి అనే మైండ్ సెట్తో పిల్లల్ని మనం తయారు చేస్తున్నాం. ఏ ఆడపిల్లల్ని నేను తప్పు పట్టట్లా, మగ పిల్లల్ని పెంచే వాళ్ళ ఉద్దేశం కూడా అది. అలా ఆడపిల్లలకి అలా చెబుతూ వంట మనుషులు ఉంటారు, పని మనుషులు ఉంటారు, అది కాలెక్కితే కారు డ్రైవర్ ఉంటాడు, కారు ఉంటుందని పెంచి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పెట్టే టార్చర్ ఈ ఆడపిల్లలు తీసుకోలేకపోతున్నారు. మగపిల్లల్ని కూడా తల్లులు ఎలా పెంచాలి అంటే, ఊరే నాన్న, ఏదన్నా నాన్న అంటుంటే నన్ను మీరు ఎంత ఫీల్ అవుతున్నారో మీరు కూడా నలుగురిలో మీ భార్యలు అంటే వాళ్ళు అలాగే ఫీల్ అవుతారా. మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల మన ఇంట్లో పని అమ్మాయి కాదు, ఈ ఇంటికి యజమానురాలు అని చెప్పి ఏ తల్లి అయితే కొడుకు ఆ కోడల్ని గౌరవంగా పరిచయం చేస్తుందో ఆ కొడుకు మనస్తత్వం కూడా గొప్పగా ఉంటుంది. ఇంకోటి, ఇక్కడ ఎంతసేపు అబ్బాయిది అమ్మాయిదే తప్పులని నేను చెప్పనండి. పెళ్లి కూతురు అమ్మా నాన్నది, పెళ్లి కొడుకు అమ్మా నాన్న తప్పులు కూడా ఎక్కువ ఉంటాయి. కొంతమంది ఇళ్లలో చూడండి, వాళ్ళకి ఎంత డబ్బున్నా సరే, అల్లుడు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే అర్ధ రూపాయి బిళ్ళ ఎవరు.
వాడి చావని బతకని వాడి సూసైడ్ చేసుకుంటా అన్నా సరే వీళ్ళు అద్దరిపోయేవారు. అదే కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారనుకున్నారు, వాడు అడగకపోయినా వాడికి అక్కర్లేకపోయినా వాడి కడుపు నింపేసేసి వాడు అమ్మ ఇప్పుడే మనం అడగకపోతేనే ఇంత పెడుతున్నారు, దీన్ని ఇంకా టార్చర్ పెడితే ఎంత తేవచ్చు అని చెప్పి వాళ్ళ మెంటాలిటీలు మార్చేసుకుంటున్నారు. అవునా కదా? పెళ్లి కూతుర్లకు కూడా ఏం నేర్పి పంపించినా ఎంత నేర్పినా వాళ్ళకి చొచ్చుకుపోయే మనస్తత్వం, ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోయే మెంటాలిటీ, తెలివితేటలు, కాంప్రమైజ్, ఇవన్నీ ఇప్పుడున్న ఆడపిల్లలు కనిపించట్లేదు. వెళ్తే ముక్కుసూటిగా వెళ్ళిపోవడం, లేకపోతే మెదలకుండా ఉండటం, అత్తగారు తిట్టినా మందులు తాగేద్దాం, అమ్మా నాన్న ఇంటికి రావద్దన్నా పురుగు మందు తాగేద్దాం అనుకుంటున్నారే తప్ప ఆ లైఫ్ని మనం ఎలా ఫేస్ చేయాలి అనేది ఆలోచించుకోవట్లేదు. ముఖ్యంగా నేను పెళ్ళికొడుకు వాళ్ళకి ఒకటి చెప్తున్నానండి, మీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అమ్మాయి మెంటాలిటీలో మార్పులు కానీ, అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పుడు బాధలు కానీ ఏదన్నా ఉంటే కౌన్సిలింగ్కి తీసుకెళ్ళటమో లేకపోతే వాళ్ళ అమ్మా నాన్నని పిలిపించి పరిస్థితులు ఇలా ఉన్నాయమ్మా అని చెప్పటమో చేయండి. దిక్కుమాల డబ్బుకి కక్కుర్తిపడి ముష్టి వాళ్ళగా డబ్బులు కావాలి, వెయ్యపురవాళ్ళ వాళ్ళ డబ్బులు కావాలి, కూతురు అత్తారింటి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డబ్బులు తెచ్చుకోవాలి అనుకుంటే ఈరోజు చెప్పకూడదు తినాల్సి వస్తుంది. అదే ఇంకా దీనికంటే జైలు పాలు అవటం కంటే ముష్టెత్తుకోవడమే నయం మీరేమో అనిపిస్తుంది నాకు. ఇలా అన్నాను ఎవరు తప్పుగా తీసుకోమాకండి. సరే, మీ తప్పు లేకుండా అమ్మాయి ఏమన్నా తన ఇష్ట ప్రకారం పురుగుల మందు తాగి తన అడ్జస్ట్ కాక ఉంటే కనుక వాళ్ళ అమ్మా నాన్నని పిలిపించి, ఇంకా నలుగురు ఐదుగురు పెద్ద మనుషుల్ని పిలిపించి అమ్మ అమ్మాయి ప్రవర్తన ఇలా ఉంది అని చెప్పి వాళ్ళ పిల్లని వాళ్ళకి గౌరవంగా అప్పచెప్పండి. ఒక పిల్లని టార్చర్ పెడితే వచ్చేది ఏంటండి మీకు? ఆ అమ్మాయి నా బంధువో లేకపోతే నా ఏదో అయితే వాడు ఎలా ఉండాలో వాడి పరిస్థితి అలా ఉండేది. ఈ పాటికి పెళ్ళికొడుకు పరిస్థితి ఎలా ఉండాలో అలా ఉండేది. ఒక ఆడపిల్ల బాధపడుతుంటే ఒక ఆడపిల్ల కళ్ళారా తీసుకొచ్చి ఇంట్లో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న పిల్లని తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టి 2 కోట్లు కట్నం ఇచ్చి ఓలువ కారు ఇచ్చి చంపడానికా అండి? గుండె తరుక్కుపోతుంది ఆ పిల్ల ఫోటో చూస్తుంటే, తమిళనాడులో ఆ కొత్త పెళ్లి కూతురు ఫోటో చూస్తుంటే. ఇంకోటి ఈ మధ్యకాలంలో నేను వింటున్నది, పెళ్ళికొడుకు 10 లక్షల ప్యాకేజీ అయినా వాడి జీతం నెలకు 10 లక్షలు అయినా సరే పెళ్లి కూతురు రిజెక్ట్ చేస్తున్నారు. ఇంకెంత కట్న కానుకలు కావాలమ్మా మీకు? పెళ్లి చేసుకునేటప్పుడే మన కళ్యాణ మండపంలో నా అల్లుడు ఎంత ప్యాకేజీ వాడు అంత బిల్డింగులు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ చేస్తాడని పరిచయాలు చేయకండి. ఎంత మర్యాదస్తుడో వాళ్ళ కుటుంబం ఎలాంటిదో పరిచయం చేయండి. మాలాంటి ఆదర్శంగా ఉన్న వాళ్ళు కొడుకులకి కట్నాలు వద్దన్నాం అనుకోండి, వాళ్ళకి చేతగాని వాళ్ళలాగా ఏమీ చేయలేని వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటాం.
అదే తీసుకురండి 4-5 కోట్లు కట్నం అంటే అబ్బా బలానా ఆవిడ కట్నం కొడుకులకి 4-5 కోట్లు అంటుంది, సరే ఎట్లాగైనా ఆ సంబంధం మనం చేజిక్కించుకోవాలని పోటీలు పడుతున్నారు తల్లులు. అలాగే కట్నం వద్దన్న వాళ్ళ వైపు అసలు చూడటం ఎవరు తెలుసా? మా పిల్లలకేమి నేను సంబంధాలు పెట్టలేదు, కానీ చిన్నపిల్లల వాళ్ళు ఇంకా కట్నాలు వద్దు అని ఆదర్శంగా నాలాగా ఉన్న వాళ్ళ ఇంటికి ఎవ్వరు రావట్లే. మంచిగా పూల్లో పెట్టి చూసుకుంటామన్న వాళ్ళ ఇంటికి ఎవరు రావట్లే. టార్చర్ పెట్టి ఇబ్బంది పెడతాము అన్న వాళ్ళ ఇంటికే వెళ్తున్నారు. ఇటేపు కూడా కోడల్ని బాగా చూసుకుంటామన్న వాళ్ళ ఇంటికి ఏ కోడలు మంచిది రాదు. గయ్యాళ్ళు, శూర్పణఖలు, సూర్యకాంతాలు వీళ్ళే వస్తున్నారు. పిల్లల్ని మనం కంటోంది వాళ్ళ జీవితాలు నాశనం చేసేసి జైలుకి వెళ్ళటానిక? ఈరోజు మీ అల్లుడి మీ అబ్బాయికి ఏం ఉద్యోగం ఉంటుంది జైలుకి వెళ్తే? మీకు ఏం బిజినెస్లు ఉంటాయి? రోడ్డునెక్కి మీరు జైల్లో కూర్చుంటే మీ ఇంట్లో పని వాళ్ళు చక్కగా స్వేచ్ఛగా సోఫాల్లో కాలు మీద కాలేసుకుని అనుభవిస్తూ ఉంటారు. నాకు ఇంకోటి కూడా అనిపిస్తుందండి ఇలాంటి వాళ్ళని చూస్తుంటే, ఈ వీళ్ళకి గనక నిజంగా ఆడపిల్లలు ఉంటే, మీకు ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఇలా ఇలా జరిగితే వాడు అల్లుడికి చెప్పండి, అరే దాని కూతురు వాళ్ళ కూతుర్ని కూడా ఒక 4 నెలలు దాచేయండి, అప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియాలి రాని ఖచ్చితంగా చెప్పండి. సమాజం పరిస్థితులు మారాలి అంటే వాళ్ళ కూతుర్ని కూడా అలా కొట్టినట్టు కూతురు కూడా నాటకాలు ఆడి, తల్లిదండ్రులు ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు ఇంట్లో ఉన్న కూతుర్లు కూడా ఇది వద్దమ్మా, ఇలా మంచి పని కాదు, ఇలా వద్దురా తమ్ముడు అని చెప్పడం నేర్చుకోండి. దెయ్యాలాగా ఆడపడుచు కట్నాలు తీసుకెళ్ళటం, ఇంటి మీద పడి తినటం, పుట్టింట్లో బతకటం కాకుండా అన్న వదిన్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నా, అమ్మగాని నాన్నగాని వదిన్ని ఇంటికి వచ్చిన కోడల్ని ఇబ్బంది పెడుతున్నా, నేను ఇంటికి వెళ్తే అక్కడ ఎట్లా ఇబ్బంది పడితే మీరు ఎలా బాధపడతారమ్మా, మన ఇంటికి వచ్చిన అమ్మాయిని అలా బాధ పెట్టకూడదని పెంచండి మీ తమ్ముని కానీ మీ అమ్మని కానీ. అంతేగాని దాన్ని బాధ పెట్టేసి వాడి తమ్ముడు కాపురం పోతే ఆ ఆస్తంతా మనమే వేసుకు తిందామనే శూర్పణఖలు ఉన్న రోజులు ఇవి. ఆడపిల్లలు లౌకికత్వం నేర్చుకోండి. ఎవరితో ఎలా మెదగాలి, ఎలా ఉండాలి, మన ఇంటికి వచ్చిన తర్వాత మన ఇల్లుని ఎలా గ్రిప్లో పెట్టుకోవాలి, అత్తగారు మామగారిని ఎలా మంచిగా చేసుకోవాలి అనేది లేకుండా ఇంట్లో ఎట్లా మాట్లాడుతామో అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత కూడా అలాగే మాట్లాడేస్తాము అంటే కొన్ని కొన్ని ఇళ్లలో తీసుకోలేరు ఎవరు. వాళ్ళ కట్టుబాట్లు, వాళ్ళ వ్యవహారాలు అన్నీ ఉంటాయి, వాళ్ళకి తగ్గట్టుగా వెళ్ళాలి. ఒక దేశం వెళ్తున్నప్పుడు మనకి ఆ దేశాన్ని రూల్స్, ఆ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయో అలాగే అత్తగారింటికి మనం పిల్లల్ని పంపిస్తున్నప్పుడు కూడా ఒక్కొక్కళ్ళ మెంటాలిటీలు ఒక్కొక్క రకంగా ఉంటాయని తల్లిదండ్రులు చెప్పి పంపించండి. అక్కడ ఇబ్బంది జరిగినా అమ్మ నువ్వు చదువుకున్న దానివి, ధైర్యంగా ఎదుర్కోవాలి, ఎక్కడో పరువు పోతుంది, ఎవడో మనం చూసి నవ్వుతాడు అని చెప్పి నువ్వు సమాజం కోసం భయపడకు, మా కోసం ఆలోచించు. సమాజం కంటే కూడా తల్లిదండ్రులు నువ్వు చచ్చిపోతే ఎంత బాధపడతారో మా కోసం ఆలోచించి నిర్ణయాలు తీసుకోమ్మా అని చెప్పండి. అర్థమైందా? అంతేగాని ఇంతంత చిన్న చిన్న పిల్లలు ఇలా చేస్తుంటే ఏమనాలి?
ఎంత దారుణమైన విషయాలండి ఇట్లాంటివన్నీ. చాలా బాధ కలుగుతున్నాయి. ముఖ్యంగా మగపిల్లల తల్లిదండ్రులకు చెప్తున్నాను, మీ ఇంటికి వచ్చినప్పుడు మీ కోడలు కనుక అడ్జస్ట్ కాకపోతే వాళ్ళ వాళ్ళని పిలిచి అప్పచెప్పేసేయండి. లేదా ఒక వీడియో తీసుకుని మీ దగ్గర పెట్టుకుని వాళ్ళకి పంపించండి, అమ్మా మేము చెప్తున్నాం వింటలేదు మీ అమ్మాయిని తీసుకెళ్ళండి అని చెప్పండి. అంతేగాని ఇలాంటి చేష్టలు ఇలా పిల్లల్ని బలి తీసుకోవడం చేస్తే మీకేం పెద్దగా కలిసి వచ్చేది ఏమి ఉండదు. జైలు పాలయ్యి జైల్లో పడుండి మీ ఆస్తులు ఏమో పనోళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఓకేనా?